దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మూడు వచనాలు చదువుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీయకుము. వాటిని కంఠభూషణంగా ధరించుకొనుము. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. దేవుడు చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ప్రార్థి
అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, కృపగల మా ప్రభువా యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా దేవ. యేసయ్య, నీ మందిరంలో చేరి నిన్ను ఉన్నాం నాయన. యేసయ్య, ఆశపడ్డ ప్రాణంని తృప్తిపరిచేదనన్నావు దేవా, మొరపెట్టు వారికి తిరిగి ఉత్తరం ఇచ్చేదనన్నావు నా యేసయ్య. ఇంతవరకు నిన్ను పాటలతో ఆరాధించాం, సంగీతంతో కనపరిచాం. వాక్యంలోకి వెలిచుండగా అయ్యగారిని శిలువ సాటున మరుగుపరుచుకొని ఆయన నోటి బూరగా మీరుండి మాతో మాట్లాడతారని ప్రార్థిస్తున్నాం దేవా. చెప్పిన మాటలన్నీ సాతాను చేతికి పోకుండా మా హృదయం అనే పలక మీద దినదినము నెమరు వేసుకున్నటకు మాకు సహాయం చేస్తావని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రేమైన దేవుని జనాంగమా, ఈ యొక్క సమయములో కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క శ్రేష్టమైన సమయం, శ్రేష్టమైన జీవితాన్ని అనుగ్రహించిన మన దేవాతి దేవునికి మొట్టమొదటిగా హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఓపికతో, విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో ప్రభు సన్నిధిలో కూర్చున్న మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన వారలారా, ఈ చదవబడిన వాక్య భాగాన్ని మరొకసారి మనము చదువుకుందాం. చదవండి. నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుము. చాలండి. ఇక్కడ దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
ఏమని సెలవిస్తూ ఉన్నాడు అంటే, నా కుమారుడా, నా ఉపదేశమును మరవకుమని దేవుడు సెలవిస్తూ ఉండగా, దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉండగా, దేవుని యొక్క సెలవు మేరకు, దేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవుని యొక్క ఉపదేశములను మనము మరవకుండా, దేవుని యొక్క ఉపదేశములను మనము పఠించువారముగా, దేవుని యొక్క ఉపదేశములను వినువారముగా, దేవుని యొక్క ఉపదేశానుసారంగా మనమందరము జీవించు వారముగా ఉండాలి. కనుక దేవుని యొక్క ఉపదేశములనగా దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఉపదేశం అనగా దేవుని యొక్క మాట. కనుక ఆయన వాక్యమును మనం మరవకూడదు. ఆయన మాటను మనము మరవకుండా వాటిని మనము తలస్తూ, వాటిని ధ్యానిస్తూ మన జీవిత ప్రయాణమును కొనసాగించు వారముగా ఉండాలి. కనుక దేవుని యొక్క ఉపదేశములను మనం మర్చిపోతే మనల్ని మనము మర్చిపోయినట్టే. దేవుని యొక్క ఉపదేశములుగా మనం మరుస్తే మనల్ని మనము మోసము చేసుకున్నట్టే. దేవుని యొక్క ఉపదేశం మర్చిపోతే మనకు మనము నష్టము కలగజేసుకున్నట్లే. దేవుని యొక్క ఉపదేశములుగాన మనం మర్చిపోతే మన మనము అవమానపరుచుకున్నట్లే. దేవుని యొక్క ఉపదేశములను మనం మర్చిపోతే మన అభివృద్ధిని మనమే ఆపివేసుకున్నట్లు. దేవుని యొక్క ఉపదేశములను మర్చిపోతే మన మనము అనారోగ్య పాలు కొని తెచ్చుకున్నట్లే. దేవుని యొక్క ఉపదేశములు మర్చిపోతే తీవ్రమైన నష్టాలు మనకు ఎదురవుతాయి. ఇవన్నీ నీ జీవితంలో జరగకుండా, ఇవన్నీ నీ జీవితంలో ఎదురు కాకుండా ఉండాలంటే నీవు నేను చేయవలసిన పని ఆయన ఉపదేశములను మరవకుండా ధ్యానించడమే, వాటిని మనం తలంచడమే. వాటి ప్రకారంగా జీవిస్తే నీ జీవితానికి తగిన ప్రతిఫలం, నీ జీవితానికి తగిన ఆశీర్వాదం దేవుడు ఇస్తుండగా ఆయన ఆశీర్వాదాన్ని మనమందరము పరిపూర్ణంగా పొందిన వారముగా ఉండాలి. తర్వాత చదవండి, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుమని దేవుడు సెలవిస్తూ ఉండగా, ఆయన సెలవు మేరకు, ఆయన మాట మేరకు, ఆయన ఆజ్ఞ మేరకు నీవు నేను ఖచ్చితముగా దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనాలి. నీ యొక్క జీవితములో ఇంతవరకు దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనకపోతూ ఉంటే, దేవుని ఆజ్ఞలను హృదయపూర్వకంగా నువ్వు పఠించకపోతూ ఉంటే, దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకంగా తలంచకపోతూ ఉంటే, దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకంగా నువ్వు యోచించకపోతూ ఉంటే, ఈ రాత్రి వేళ నుంచైనా దేవుని యొక్క ఆజ్ఞలను హృదయపూర్వకముగా ఇష్టపూర్వకంగా గైకొంటూ దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా మనము జీవించాలి. కనుక దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనకపోవడమే ఘోరమైన తప్పిదము. దేవుని ఆజ్ఞలు గైకొనకపోవడమే ఘోరమైన పాపము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే చూడండి, ఆజ్ఞాతిక్రమమే పాపము. కనుక ఎవరైతే ఆజ్ఞను మీరుతారో అదే పాపము. ఎవరైతే దేవుని ఆజ్ఞలను గైకొనకపోతారో అదే పాపమని జ్ఞాపకం చేసుకొని నీ జీవితంలో నా జీవితంలో దేవుని ఆజ్ఞలు గైకొనకుండా ఎన్ని రోజులు మనం పాపం చేస్తున్నామో ఒకసారి ఆలోచించండి. దేవుని ఆజ్ఞలు గైకొనకుండా నిత్యం పాపం చేస్తూ ఉన్నాం. దేవుని ఆజ్ఞలు గైకొనకుండా దేవుని ఎదుట మనం పాపం చేస్తున్నాము గనుక ఈ రోజు నుండి నీ పాపానికి ఫుల్ స్టాప్ కావాలి. నీ పాపం నీలో నుండి వెడలిపోవాలి. నువ్వు చేసే పాపం నీ నుండి పారిపోవాలి. నువ్వు చేసే పాపం నీ దరిదాపుల్లో నుండి వెళ్ళిపోవాలి అంటే నీవు నేను చేయవలసిన పని దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనడమే. దేవుని ఆజ్ఞలు గైకొంటే పాపము దరిదాపుల్లోనికి రాదు. దేవుని ఆజ్ఞలు గైకొంటే ఏ పాపము చేజాలమని జ్ఞాపకం చేసుకుంటూ నీ జీవితంలో నా జీవితంలో దేవుని ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవిగా ఉన్నాయి. దేవుని ఆజ్ఞలు చాలా శ్రేష్టకరమైనవిగా ఉన్నాయి. దేవుని ఆజ్ఞలు ఎంతో ఉన్నతమైనవిగా ఉన్నాయి. దేవుని యొక్క ఆజ్ఞలు ఎంతో పవిత్రమైనవిగా ఉన్నాయి. దేవుని ఆజ్ఞలు చాలా విలువైనవిగా ఉన్నాయి. గనక విలువైన వాటిని అశ్రద్ధ చేయకుండా, విలువైన వాటిని మనము నిర్లక్ష్యము చేయకుండా, విలువైన వాటిని మనం పట్టి పట్టినట్టుగా ఉండకుండా, విలువైన వాటిని మనం చేజిక్కించుకొని విలువైన దేవుని ఆజ్ఞలు గైకొంటూ దేవుని ఎదుట విలువైన వారంగా జీవిద్దాం. దేవుని ఎదుట ఇంతవరకు విలువలేని వాడుగా, విలువలేని దానంగా జీవిస్తున్నావేమో, ఈ రోజు నీ జీవితానికి ఒక విలువ రావాలి, నీ జీవితానికి ఒక పవిత్రత రావాలి, నీ జీవితంలో ఘనత రావాలి అంటే ఖచ్చితంగా ఆయన ఆజ్ఞ గైకొన నేర్చుకుంటే చాలు. మన జీవితం ధన్యము, మన జీవితం ఆశీర్వాదం, మన జీవితం మేలుకరంగా మార్చబడి నమ్మి ఆ దేవాది దేవుని విడవక ఎడబాయక అత్తుకొని మనము జీవించు వారముగా ఉండాలి. తర్వాత చదవండి.
అవి ఆ దీర్ఘాయువును. చూడండి, అవి అనగా ఏవి అంటే దేవుని యొక్క ఉపదేశములు. అవి అనగా దేవుని యొక్క ఆజ్ఞలు. చూడండి, దేవుని యొక్క ఉపదేశములను మరవకుండా మనం ధ్యానిస్తే, అలాగే దేవుని ఆజ్ఞలను మనము గైకొంటే, చూడండి మూడు విషయాలు మనకు కలుగుతాయి. ఏమి కలుగుతాయో అక్కడ చదవండి. ఆ దీర్ఘాయువు కలుగుతూ ఉంది. ఎప్పుడు మన దీర్ఘాయువు కలుగుతుందంట? దేవుని యొక్క ఉపదేశములను మనము పఠించినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలను మనం గైకొన్నప్పుడు మనకేం కలుగుతుందంటమ్మా? దీర్ఘాయువు అనేది కలుగుతుంది. నువ్వు వాటిని గాన పఠించకపోతే, వాటిని ప్రకారం జీవించకపోతే నీ జీవితంలో దీర్ఘాయువు అనేది ఉండదు. వాటిని పఠించకపోయావనుకో ఎప్పుడు నీ దీపం ఆరిపోతుందో నీకే తెలియదు. వాటిని నువ్వు గైకొనకపోయావనుకో ఎప్పుడు నువ్వు మృతుడవైపోతావో తెలియదు. వాటిని నువ్వు నువ్వు తలంచకపోయావనుకో ఎప్పుడు నువ్వు సమాధికి వెళ్ళిపోతావో తెలియదు. గనక నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా, దీర్ఘాయుష్మంతురాలుగా ఉండాలంటే నీవు నేను సింపుల్గా దేవుని యొక్క ఉపదేశములను గైకొనాలి. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటూ జీవిస్తే చాలు. దేవుడు నీకు నాకు దీర్ఘాయువునిస్తూ ఉండగా, దీర్ఘాయువుని కలగజేస్తుండగా, ఆయన ఇచ్చే దీర్ఘాయువుని చేత పట్టుకొని, దేవుడిచ్చే దీర్ఘాయువును పొందుకొని, దేవుడిచ్చే ఉన్నతమైన ఆయుష్ను పొందుకొని దీర్ఘాయుష్వంతులుగా ఈ లోకములో మనము బ్రతుకువారముగా ఉండాలి. తర్వాత దేవుని యొక్క ఉపదేశములు, దేవుని యొక్క ఆజ్ఞలు మనకేం కలగజేసే చదవండి. సత్యమును సర్వ సుఖజీవముతో గడుచు సమస్తరములను. చూడండి, ఆయన ఉపదేశాలే, ఆయన యొక్క ఆజ్ఞలే నీకు నాకు సుఖ జీవితం గడుచు సమస్తరములను కలగజేస్తాయి. కనుక నీ జీవితములో, నా జీవితములో సుఖ జీవితం గడుచు సంవత్సరములు మనం కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా వాటిని మనము పఠించే వ్యక్తులముగా ఉండాలి. తర్వాత చదవండి. శాంతి నీకు కలగజేయును. దేవుని యొక్క ఉపదేశాలే, దేవుని యొక్క ఆజ్ఞలే నీకేం కలగజేస్తాయంట? శాంతి కలగజేస్తాయి. కనుక నీ జీవితంలో శాంతి లేక అశాంతితో నింపబడ్డావేమో, శాంతి లేక సతమతమైపోతున్నావేమో, శాంతి లేక నువ్వు చెదిరిపోయిన వాడుగా ఉన్నావేమో, శాంతి సమాధానము లేక నీ జీవితంలో అలజడి అనేది ఉందేమో, శాంతి సమాధానము లేక నీ జీవితము ఒకవేళ దిక్కులేని జీవితంగా మారిపోయిందేమో, శాంతి సమాధానము లేక నీవు తిరుగుతూ ఉంటే నీ జీవితానికి శాంతి కలగాలన్నా, నీ కుటుంబానికి శాంతి కలగాలన్నా, నీ కుటుంబానికి సమాధానము కలగాలన్నా ఖచ్చితంగా మన జీవితంలో దేవుని ఉపదేశములు మరవకుండా పాటించాలి. దేవుని ఆజ్ఞను హృదయపూర్వక గైకొంటే చాలు, దేవుడే నీకు నాకు శాంతి కలగజేస్తుండగా ఆయన శాంతిని మనం పొందుకొని, ఆయన సమాధానాన్ని మనం పొందుకొని సమాధానకరమైన బిడలుగా, శాంతికరమైన బిడలుగా ఈ లోకములో బ్రతకడము నేర్చుకోవాలి. కనుక నువ్వు దేవునిలో ఉంటే నీ జీవితంలో ఏది కొదవ ఉండదు. నువ్వు దేవుని నమ్ముకొని జీవించావనుకో నీకు ఎదురే ఉండదు. నువ్వు దేవుని నమ్ముకొని ముందుకు వెళుతున్నావనుకో నీకు ఎవరు ఎదురు రారు. ఎదురొచ్చిన నీ ముందర ఎవరు కూడా నిలవలేరని జ్ఞాపకం చేసుకొని మన జీవితంలో మనకు ఆధారం దేవుడే. మన జీవితంలో ఎవరు మనకండ అంటే దేవుడే మన అండ. మన జీవితంలో ఎవరు ధైర్యం అంటే మన దేవుడే మనకు ధైర్యం. మన జీవితంలో ఎవరు మీకు దిక్కు అంటే దేవుడే మన దిక్కు అని నమ్ముకొని ఆ దేవుని విడవకుండా ఆయన అత్తుకొని జీవిస్తూ ఉంటే, ఆయన మాట ప్రకారంగా జీవిస్తూ ఉంటే, ఆయన చిత్త ప్రకారంగా జీవిస్తూ ఉంటే దేవుడే మనకన్నీ సమకూరుస్తున్నాడు. అన్నిటినీ ఆయన ధారాళంగా దయచేస్తుండగా దయచేసే వాటిని మనము చేత పట్టుకొని దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఉపదేశం, దేవుని వాక్యాన్ని తలస్తూ, దేవుని యొక్క ఆజ్ఞను మనము మీరకుండా పాటిస్తూ ముందుకెళుతూ ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఈ మూడు జరుగుతున్నాయి. ఏమి జరుగుతుంది నీ జీవితంలో అంటే దీర్ఘాయును పొందుకుంటావు, సుఖ జీ సుఖ జీవితం గడుచు సంవత్సరం పొందుకుంటావు, తర్వాత శాంతి నీవు నేను పొందుకుంటామని ఎరిగి వీటిని మనం సొంతం చేసుకొని ముందుకొని సాగే వారముగా, వీటి సొంతం చేసుకొని ముందుకు వెళ్ళిపోయే వారముగా ఉండాలని ప్రభువు నామమున తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత మూడవ చదవండి. దయను సత్యమును ఎన్న నిన్ను విడిచిపోనీయకుము ఓ నా కుమారుడా. చూడండి, దయను సత్యమును ఎన్న నిన్ను విడిచి పోనీయకుము అంటున్నాడు. కనుక ఏమి మనం విడిచిపెట్టకూడదు, వేటిని మనం పోగొట్టుకోకూడదు అంటే దయను మనం పోగొట్టుకోకూడదు, సత్యమును మనము పోగొట్టుకోకూడదు, వదులుకోకూడదు. కానీ చాలా మంది వదులుకొనవలసినవి వదులుకోడలే వదులుకోలేకపోతున్నారు. కానీ వదిలిపెట్టకూడనివే వదిలిపెట్టి జీవించేవారు సమాజములో చాలా మంది ఉన్నారు.
విలువైన దేవుని విడిచిపెడతారు, విలువైన దేవుని వాక్యాన్ని విడిచిపెడతారు, విలువైన దేవుని సన్నిధైనా విడిచిపెడతారు. కానీ పాపాన్ని విడిచిపెట్టలేక, లోకాన్ని విడిచిపెట్టలేక, శరీరాశలు విడిచిపెట్టలేక వాటిని కలిగి జీవించేవారు సమాజంలో కోకొల్లలుగా కనబడుతున్నారు. కనుక ప్రియ సంగమా, ప్రియ నేస్తమా, అలాంటి వాటిని మనం కలిగి ఉండకుండా అలాంటి వాటిని విడిచిపెట్టాలి. మనం ఏం పొందుకోవాలంటే దయను, సత్యమును మనము పొందుకొని వాటిని విడవకుండా వాటిని కలిగి మనము జీవించు వారముగా ఉండాలి. కనుక సత్యాన్ని విడిచిపెట్టామేమో, దయను విడిచిపెడుతూ ఉంటే ఇక నుంచి దయను విడిచిపెట్టకుండా, అలాగే సత్యమును మనం విడిచిపెట్టకుండా, అవి మనం విడిచిపోకుండా మనము జాగ్రత్తగా ఉంటూ, జాగ్రత్తగా వాటిని చేత పట్టుకొని, జాగ్రత్తగా వాటిని మనము ధరించుకోవాలి. ఎలా ధరించుకోవాలో వచ్చిన చూస్తున్న వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. చూడండి, ఏంటి ధరించుకోవాలంటే కంఠభూషణముగా? దయను సత్యమును కంఠభూషణముగా ధరించుకోవాలి. చూడండి, మనము బంగారం ఎలాగైతే మన కంఠభూషణానికి ధరించుకుంటామో అలాగే దయను సత్యమును మన కంఠభూషణముగా ఒక ఆభరణములాగా నీవు నేను చేయాలంట, ధరించుకోవాలి. నువ్వు ధరించుకుంటున్నావా అంటే ధరించుకోలేకపోతున్నాం. బంగారు ధరిస్తున్నాం, ఆభరణాలు ధరించుకొని ఎంతో సంబరపడిపోతున్నాం. కానీ వాటికంటే ముఖ్యము దయ నీకు కావాలి. వాటికంటే ముఖ్యము నీకు సత్యము కావాలి. వీటిని మాత్రమే మనము ధరించుకోవాలి. వస్త్రములు ధరించుకున్నట్టుగా ధరించుకోవాలి, బంగారు ఆభరణములు ధరించుకున్నట్టుగా వాటిని మనం ధరించుకోవాలి. వాటిని మనం ధరించుకొని వాటిని మనము మర్చిపోకుండా ఎలా మనము పాటించాలో కింద లైన్లో మనం చూస్తున్నాం. హృదయం అనే పలక మీద వాటిని రాసుకొనుము. చూడండి, మన హృదయమే ఒక పలక. చెప్పండి, మన హృదయమే ఒక పలక. మన హృదయం అనే పలక మీద వీటిని రాసుకోవాలంట, దయను రాసుకోవాలి, తర్వాత సత్యమును రాసుకోవాలి. రాసుకొని దినదినం మనం ఏం చేయాలి? వాటిని దిద్దుకోవాలి. చిన్న పిల్లవాడు మొట్టమొదటిగా స్కూల్కి వెళ్ళినప్పుడు ప్రారంభ దశలో టీచర్స్ ఏం చేస్తారమ్మా? పలక ఇచ్చి అక్షరాలు రాసిస్తారు. రాసిన తర్వాత పిల్లలకి ఏం నేర్పుతారంటే దిద్దడము నేర్పుతారు. ఏం నేర్పుతారమ్మా? మొదటి దశ పిల్లలకి ఏం నేర్పుతారు? అక్షరాలు రాసించి ఆ అక్షరాలు దిద్దమని టీచర్స్ చిన్న పిల్లలకు నేర్పుతారు. అలాగే మనము మన హృదయం అనే పలక మీద దయను సత్యమును మనము రాసుకొని వాటిని మనం ఏం చేయాలంటే దినదినము మనము దిద్దుకోవాలి.
దినదినము వాటిని తలంచాలి, దినదినం వాటిని యోచిస్తే నీ జీవితము ధన్యమే, నా జీవితము ధన్యమే. కనుక ఈ హృదయం అనే పలక మీద నువ్వేమి రాసుకుంటున్నావు ఇంతవరకు? హృదయం అనే పలక మీద దేనికి స్థానం ఇస్తున్నావు? హృదయమనే పలక మీద నువ్వు దేనికి అధికారం ఇస్తున్నావు? ఒకసారి ఆలోచించి పనికి మాల వాటికి అధికారం ఇచ్చి ఉంటే ఆ పనికి మాల వాటి దినాన్ని తొలగించుకొని దేవుని హృదయం మీద మన మీద అధికారం ఇచ్చి దేవుడిచ్చిన దయను హృదయములో రాసుకొని, దేవుడిచ్చిన సత్యాన్ని హృదయంలో రాసుకొని వాటిని మనము తలస్తూ ధ్యానిస్తూ మనం ముందుకు వెళితే మన జీవితానికి మేలు, మన జీవితానికి ఆశీర్వాదం, మన జీవితానికి గొప్ప ధన్యత కలుగుతుందని మనం తలస్తూ మనమనము దేవునికి ఎల్లప్పుడూ పరిపూర్ణంగా దేవునికి మనము సమర్పించుకొని ముందుకు వెళదాం. మనమందరము దేవుని కుమారులమే, దేవుని కుమార్తెలమే. అందుకే దేవుని మాట మరవకుండా పఠించేవారుగా ఉండాలి. దేవుని మాట మరుచువాడు శుద్ధ దండగాని జ్ఞాపకం చేసుకుంటూ ఏది మర్చిపోయినా దేవుని గాని దేవుని మాట గాని దేవుని సన్నిధి గాని మరవకుండా తలంచువాడే మహాధన్యుడుగా ఉండ నమ్మి ఆ ధన్యతను మనం పొందుకుంటూ మనల్ని మనం ప్రభునకు అప్పగించుకొని విశ్వాస నిరీక్షణతో ఆశాభావంతో మనమందరము ముందుకు కొనసాగు వారముగా ఉందాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుకుని దేవుడి ఉన్నతమైన తన కరుణ, ఉన్నతమైన తన కటాక్షతను పొందుకొని విశ్వాసం నిరీక్షణతో మన ముందుకు వెళ్ళదందరూ ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రార్థన మనం చేసుకుందాం. మన మధ్యలో ఉన్న కృపణ సతీమణి మరియమ్మ గారు మన ప్రార్థన నడిపిస్తారు. వాక్య పల్లింపు కొరకు అమ్మగారు ప్రార్థన నడిపిస్తారు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు రాజా, నీ బంగారు పాదములకు వేలాది వందనములు, స్తుతులు స్తోత్రం నా తండ్రి. పగలంతా కాచి కాపాడిన గొప్ప దేవానికి స్తుతి స్తోత్రం నా తండ్రి. పైన బుధవారం మొదలుకొని నా తండ్రి బుధవారం వరకు కాచి కాపాడిన గొప్ప దేవానికి వేలాది వందనములు, స్తుతులు స్తోత్రం నా తండ్రి. మేము వట్టివారం, మట్టివారం, ఎన్నిక లేని వారం నా తండ్రి. పాపులు, అల్పులు, మా యోగ్యులము, ఏ యోగ్యత లేని వారం నా తండ్రి. అయినప్పటికీ నా తండ్రి తండ్రి నీ సన్నిధానంలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను మహింపరచడానికి, నిన్ను ఘనపరచడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు నీకు వేలాది వందనములు, స్తుతులు స్తోత్రం నా తండ్రి. అవును నా తండ్రి ప్రభా, ముగ్గురు కూడి నా నామాన్ని ధ్యానిస్తారు, వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవ నీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అవునా తండ్రి.